సింహాద్రి అయితే కుట్టి కాలేజీకి వచ్చి కుట్టితో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ బిడ్డ, నువ్వు జరంత త్వరగా రా అమ్మ, అక్కడ పెద్ద లొల్లి జరుగుతూ ఉంది అని చెప్పి సింహాద్రి ఆనందితో అంటూ ఉంటాడు. అది విని ఆనంది అయితే ఏంది నాన్న లొల్లి అంటున్నావు, ఏంది ఏమైంది అని చెప్పి కుట్టి అడుగుతూ ఉంటుంది. అక్కడ మన బస్తీని ఎవరో కబ్జా చేసుకుని అక్కడ ఫ్యాక్టరీలు కట్టాలని చూస్తున్నారు బిడ్డ, నువ్వే ఎలాగైనా సరే వాళ్ళని ఎదిరించి వాళ్ళకి ఎదురు తిరిగి మాట్లాడాలి రా బిడ్డ, అక్కడ మన బస్తీ అంతా కూడా బయట వచ్చి నిలబడి నీకోసమే ఎదురు చూస్తుంది బిడ్డ అని చెప్పి సింహాద్రి అయితే అంటూ ఉంటాడు. అది విని అక్కడే ఉన్న కుట్టి అయితే సరే నాయన పద, ఎందుకు మన బస్తీని ఎవరు తీసుకుంటారు, మన బస్తీని ఎవరో తీసుకోవడానికి వీలు లేదు నాయన, మన బస్తీని ఎలాగైనా సరే మనమే కాపాడుకుందాం పద, ఎవరో వాళ్ళు నేను తేల్చి పారేస్తానని చెప్పి కుట్టి అయితే సింహాద్రితో అంటుంది. అది విని సింహాద్రి అయితే అందుకే బిడ్డ నీ దగ్గరకు తొందరగా వచ్చాను పద బిడ్డ అని చెప్పి సింహాద్రి అయితే తనతో పాటు కుట్టిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక కుట్టి వాళ్ళని ఎలా ఎదిరించగలదు? Thanks for watching friends, please subscribe our channel. Thank you.